ఉన్నా చూడే అన్నా, రా ముందు రా.
అన్నాడు అదే అన్న కూడా.
ఇక్కడ ఒక బ్యాచ్ అయితే
ఆవులు ఉన్నాయి మంచి.
ఆవులు అయితే కొన్నారన్నా మీరు?
ఆ కొన్న ఒక ఆవుకు లక్ష యాభై, లక్ష నలభై,
ఒకటి ఆవు
ఒక్కొక్క ఆవు లక్ష
లక్ష ముప్పై ఎనిమిది వేలు.
లక్ష ముప్పై ఐదు వేలు. ఇదే
లక్ష ముప్పై ఎనిమిది వేలు. అంటే వాళ్ళు చెప్పిన రేటు కాదు, మీరు కొన్న రేటు లక్ష ముప్పై ఎనిమిది వేలు.
మేము కొన్న రేటు లక్ష ముప్పై ఎనిమిది వేలు.
ఆహా.
ఇది లక్ష పదిహేడు వేలు.
లక్ష పదిహేడు వేలు.
లక్ష పదిహేడు.
ఆహా. ఇంకా నెక్స్ట్ అన్న ఎన్ని కొన్నారు మొత్తం ఇవన్నీ ఈ బ్యాచ్ అన్ని?
పదకొండు ఆవులు కొన్నాం, పదకొండు ఆవులు కొన్నాం.
పదకొండు ఆవులు కొన్నారు.
పదకొండు ఆవు. ఇది డీసీఎం మీదేనా?
అదే కిరాయి మనదే ఇప్పుడు.
మందే
కిరాయికి మాట్లాడారు. ఎన్ని ఈతలు ఈయన వచ్చినా ఇవన్నీ?
రెండో ఈత.
రెండో ఈత, ఫస్ట్ ఈత
రెండో ఈత, ఫస్ట్ ఈత. మీరు ప్రతిసారి వస్తుంటారా చింతామణి సంతకి?
వస్తుంటాం.
ప్రతిసారి వస్తుంటారు. అంటే ఇక్కడ తీసుకొని అక్కడ ఎల్ అమ్ముతారా?
కాదు, పాల్పిండి కొనేకి.
లే మాకు డైరీ ఉంది.
డైరీ ఉందా?
డైరీకి అవి డైరీకి ఉంది.
ఆహా. అంటే డైరీలో ఎన్ని ఆవులు ఉంటాయి మీ దగ్గర?
మాకింత ఒక పది, మళ్ళీ ఒక పది తీసుకుపోతున్నాం.
ఆహా. అంటే బ్యాచ్ మారుస్తూ ఉంటారు,
అవి ఉంటాయి కదా, మళ్ళీ పాలు తక్కువ అవుతాయి కాబట్టి మళ్ళీ తీసుకుంటాం.
మళ్ళీ తీసుకెళ్తుంటారు. ఎక్కడ? హైదరా
హైదరాబాద్ ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ వస్తుంది.
అమన్గల్, రంగారెడ్డి జిల్లా వస్తుంది.
రంగారెడ్డి జిల్లా.
ఆహా. అవునులే. సరే సరేనా. ఇవన్నీ ఎన్ని ఈతలు అంటే?
ఫస్ట్ ఈత, సెకండ్ ఈత,
ఏ రెండో రెండో ఈతప్ప.
ఫస్ట్ రెండో ఈత.
రెండు ఒకటి
ఫస్ట్
ఫస్ట్ సెకండ్ ఈత
రెండు ఫస్ట్ సెకండ్
ఈత, రెండో ఈత.
ఆహా.
ఉంటాయి.
అవునులే. మీరు ఎట్లా డైరెక్ట్ వచ్చి కొంటారా లేకుంటే మీకు
అన్నీ ఒకటి జాతేనా?
డైరెక్ట్ వచ్చి ఉంటాం.
ఈడ ఎవరైనా
అన్నీ ఒకటి జాతేనా ఇవి?
ఏం లేదు, మేము వచ్చి ఉంటాం.
అన్నా అన్నా అన్నీ ఒకటి జాతేనా?
నేనే కొనిచ్చిన.
అన్న కొనిచ్చారా?
నేనే కొనిచ్చిన.
ఓకే. అన్న అయితే ఇంతకుముందు కానీ మనం చేసిన వీడియోలో. నమస్తే అన్న, బాగున్నావునా?
మంది కాదన్నా, ఆవదే ఓ బాణనా.
మీ పేరు ఏదో ఉండే నా?
Nagesh Nagesh
Nagesh. Right right.
మీ నంబర్ చెప్పునా?
Double nine double zero one five one eight zero four.
దాదాపు మూడేళ్ల ముందు అయితే మనము Nagesh అన్న, ఇంకోసారి నెంబర్ చెప్పన్నా.
Double nine double zero one five one eight zero four.
Double nine double zero one five one eight zero four. Chintamani సంతలో మీరు ఎవరైనా hf ఆవులు, జెర్సీ ఆవులు కావాలంటే మీరు రీజనబుల్గా ఇప్పిస్తారు.
నేనే కొనిస్తాన్నా, నేనే కొనిస్తా, కొనిస్తాన్నా,
అలాగే మంచి ఆవులు అయితే ఇప్పిస్తుంటారు.
మంచి ఇప్పిస్తానా.
ఓహో. అంటే ఎవరైనా రైతులు మోసపోకుండా ఎంత తీసుకుంటారు మీరు కమిషన్ అన్న?
ఇస్తా, ఇప్పిస్తానా అన్న, వెయ్యి రూపాయలు అంతే.
వెయ్యి రూపాయలు తీసుకుంటారు, ఆవును బట్టి తీసుకుంటారు.
ఇది మనది కాదు కదా.
రైట్ రైట్ నా.
రైట్.